Warangal Srinu ఇప్పుడు మళ్ళీ తెలుగు సినీ ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తున్న పేరు ఇది. ఆగస్టు పదిహేనో తారీఖున puri jagannath గారి double ismart సినిమా రాబోతుంది కదా. puri jagannath వల్ల కోట్లలో నష్టపోయిన warangal srinu మళ్ళీ తెర మీదకు వస్తున్నారు. మీ సినిమా వల్ల నేను నష్టపోయాను, ఆ డబ్బులు ఇచ్చిన తర్వాతే మీ సినిమాను రిలీజ్ చేసుకోవాలంటూ puri jagannadhకు warangal srinu అల్టిమేటం ఇస్తున్నాడు. నా డబ్బులను నాకు ఇవ్వకపోతే తెలంగాణలో మీ సినిమాను ఎలా రిలీజ్ చేస్తారో చూస్తా, లైగర్ సినిమాను కొన్ని నష్టపోయిన థియేటర్ల యజమానులు కూడా మీ సినిమాను బాయ్కాట్ చేస్తారంటూ puri jagannadhను పరోక్షంగా బెదిరిస్తున్నారు. ఈ వార్నింగ్లకు puri jagannath లొంగే వ్యక్తి కాదని సినీ ఇండస్ట్రీలో ఉన్న అందరికీ తెలుసు. కానీ ఈ warangal srinu ఎప్పుడు ఏం చేస్తాడు, ఏం చేయబోతున్నాడు అన్నదే ఉత్కంఠగా మారింది. సినీ ఇండస్ట్రీలోకి కొందరు వ్యక్తులు ఉరుములా వచ్చి మెరుపులా మాయమైపోతుంటారు. ఉన్న కొద్ది రోజులైనా సరే సంచలనాన్ని క్రియేట్ చేస్తుంటారు. కాకలు తీర యోధులనే ప్రశ్నించి మరీ, నిలదీసి మరీ ఇండస్ట్రీలో పెను దుమారాన్ని లేపుతూ ఉంటారు. ఈ లిస్టులో ఈ warangal srinu తప్పకుండా ఉండి తీరుతారు. సినీ లవర్స్కు ఈయన ఎవరు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రెండేళ్ల నుంచి ఆయన అసలు కనిపించడం లేదు. కానీ రెండేళ్ల క్రితం వరకు కూడా సినీ ఇండస్ట్రీలో warangal srinu ఓ ఫైర్ బ్రాండ్. తెలంగాణలో సినీ ఇండస్ట్రీని శాసిస్తున్న, థియేటర్లన్నింటినీ గుప్పిట పెట్టుకుని సినీ ఇండస్ట్రీనే కంట్రోల్ చేస్తున్న దిల్ రాజును సైతం ఈ warangal srinu ఎదురించాడు, ఢీ కొట్టాడు. నేరుగా దిల్ రాజు మీదే యుద్ధం ప్రకటించాడు. నా సినిమాలకు థియేటర్లను దొరకకుండా చేస్తున్నారంటూ దిల్ రాజు మీదే ఓపెన్గా ఫైర్ అయ్యాడు. బహిరంగంగానే దిల్ రాజు మీద ఆరోపణలు కూడా చేశాడు కూడా. ఆ రోజుల్లో సినీ ఇండస్ట్రీలో అందరూ ఒకటే మాట అనుకున్నారు, ఎన్నాళ్లకు దిల్ రాజును కొట్టే మగాడు సినీ ఇండస్ట్రీలోకి వచ్చాడంటూ కామెంట్లు చేశారు. దిల్ రాజు వైఖరి నచ్చని సినీ ప్రియులు కూడా warangal srinuకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. సినీ ఇండస్ట్రీలో దిల్ రాజుకు గట్టి పోటీనిచ్చే వ్యక్తి ఖచ్చితంగా ఒకరు ఉండి తీరాల్సిందే అనుకున్న సినీ హీరోలు, నిర్మాతలు కూడా ఈ warangal srinuను అక్కున చేర్చుకుని అతనికి అవకాశాలు ఇవ్వటం స్టార్ట్ చేశారు. కోట్లు పెట్టి సినిమాను కొనేందుకు దిల్ రాజు ముందుకు వచ్చినా కూడా కొందరు నిర్మాతలు warangal srinuకే నైజాం డిస్ట్రిబ్యూషన్ హక్కులను ఇవ్వటం అనేది దిల్ రాజు గారికి కూడా మింగుడు పడలేదు. Valmiki, double iSmart, Krack, Nitin check, Vishal Chakra, Sarkaru Vaari Paata, Naandhi, Disco Raja, Virata Parvam, Karthi Sultan, Acharya, Liger అంటూ చాలా చాలా ప్రతిష్టాత్మక సినిమాలనే warangal srinu కొనుగోలు చేశాడు. ఇస్మార్ట్ శంకర్, క్రాక్, సర్కారు వారి పాట సినిమాలతో warangal srinu భారీ లాభాలను పొందాడు. కానీ ఆచార్య, లైగర్ సినిమాలు కొట్టిన దెబ్బకు మాత్రం warangal srinu కోలుకోలేకపోయాడు. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖున ఆచార్య సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా ఎంత ఘోరంగా ఫ్లాప్ అయిందన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నైజాంలో నలభై రెండు కోట్లు పెట్టి మరీ ఆ సినిమాను కొన్న warangal srinu నిండా మునిగాడు. భారీ నష్టాలను మూటగట్టుకున్నాడు. సరేలే పాపం అని చిరంజీవి, రామ్ చరణ్లు warangal srinuను పిలిచి మరీ కొంత నష్టాన్ని భర్తీ చేసినా కూడా పూర్తిగా గట్టెక్కలేకపోయాడు. ఏదైతే అదైందని ఈసారి puri jagannath మీద ఉన్న నమ్మకంతో లైగర్ సినిమాను కొనుగోలు చేశాడు. ఆచార్య సినిమా రిలీజ్ అయిన ఐదు నెలలకే వచ్చిన లైగర్ సినిమాను warangal srinu పూర్తిగా కొనేశాడు. అంటే హోల్సేల్గా ఆ సినిమా హక్కులన్నింటినీ కొనేసి అతడే ఇతర డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబిటర్లకు సినిమాను అమ్మేశాడు. అదే warangal srinu చేసిన బిగ్ మిస్టేక్. నిజానికి ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి లైగర్ సినిమా హక్కులను అరవై కోట్లు పెట్టి మరీ warangal srinu కొనుగోలు చేశాడు. అయితే ఇతర ఏరియాలకు సంబంధించి ఈ సినిమా హక్కులను warangal srinu అమ్మేసుకున్నాడు. కానీ నైజాం ఏరియాలో మాత్రం సొంతంగా రిలీజ్ చేసుకున్నాడు. ఎగ్జిబిటర్లతో ఒప్పందం కుదుర్చుకుని మరి ఇరవై ఐదు కోట్ల రేంజ్లో తెలంగాణలో లైగర్ సినిమాను warangal srinu రిలీజ్ చేశారు. కానీ ఈ సినిమాకు నైజాంలో వచ్చింది అక్షరాల ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. మిగతా ఏరియాల్లో ఈ లైగర్ సినిమాను అమ్మటం వల్ల కోటి రూపాయల లాభం వచ్చినా తెలంగాణలో భారీగా ఈ సినిమా నష్టపోవడంతో వరంగల్ శ్రీనుకు ఈ సినిమా వల్లనే ఏకంగా పద్దెనిమిది కోట్ల రూపాయల నష్టం వచ్చింది. ఇదే పూరి జగన్నాథ్కు వరంగల్ శ్రీనుకు మధ్య వైరాన్ని తెచ్చిపెట్టింది. మీ సినిమా వల్ల నేను నష్టపోయాను కాబట్టి నాకు ఆ నష్టాన్ని భర్తీ చేయాల్సిందే అంటాడు warangal srinu. దానికి కౌంటర్గా puri jagannath కూడా నా ismart శంకర్ వల్ల నువ్వు భారీగా లాభపడ్డావు, కోట్లలో లాభం వచ్చింది, భారీగా లాభాలు వచ్చాయి, ఆ లాభాల్లోంచి ఒక్క రూపాయినా నాకు ఇచ్చావా? లేదు కదా. లాభాలు వచ్చినప్పుడు ఇవ్వకుండా నష్టాలు వచ్చినప్పుడు మాత్రం నిర్మాత భరించాలంటాం ఎంతవరకు కరెక్ట్ అనేది puri jagannath గారి వర్షన్. సినిమాను హోల్సేల్గా కొనేసినప్పుడు దానికి లాభం వచ్చినా నష్టం వచ్చినా నిర్మాతకు, దర్శకుడికి, హీరోలకు ఏ మాత్రం సంబంధం ఉండదు. కొనేటప్పుడు రాసుకునే అగ్రిమెంట్లపై ఈ మాట ఖచ్చితంగా ఉంటుంది, ఈ కండిషన్ ఉంటుంది. కానీ మానవీయ కోణంలో ఆలోచించి కొందరు హీరోలు, నిర్మాతలు, దర్శకులు డిస్ట్రిబ్యూటర్లకు వచ్చే నష్టాలను భర్తీ చేస్తూ ఉంటారు. ఆచార్య సినిమా విషయంలో చిరంజీవి గారు చేసింది అదే. కానీ లైగర్ సినిమా విషయంలో మాత్రం అది జరగకపోవటం వల్లే ఈ రచ్చ మరింతగా పెరుగుతుంది. అయితే ఈ రచ్చలో మరో వింత కోణం కూడా ఉంది. లైగర్ నష్టాలను భర్తీ చేయనట్టు థియేటర్ల యజమానులు అంటే ఎగ్జిబిటర్స్ puri jagannath ఇంటి ముందు ధర్నాలు చేయటం వంటివి గతంలో జరిగాయి. ఇప్పుడు double ismart సినిమాను బ్యాన్ చేసే దిశగా కూడా ఎగ్జిబిటర్స్ కొందరు పావులు కదుపుతున్నారు. అయితే మీకు నాకు సంబంధమే లేదంటాడు puri. నేను నా లైగర్ సినిమాను warangal శ్రీనుకు మాత్రమే అమ్మేశాను. అతడు మీతో ఒప్పందం కుదుర్చుకుని మీ దగ్గర నుంచి అడ్వాన్సులు తీసుకొని మీకు సినిమానిచ్చాడు. మీ ఇద్దరికీ మధ్య జరిగిన ఒప్పందంలోకి నన్నెలా లాగుతారు అనేది puri jagannath వెర్షన్. నా దగ్గర నుంచి సినిమాను కొని ఉంటే మీకు మాట్లాడే హక్కు ఉంటుంది, కానీ అసలు మీతో ఎలాంటి ఒప్పందము లేనప్పుడు నన్ను దోషిగా చూపించే హక్కు మీకు లేదంటాడు puri. ఇది కూడా పాయింటే. ఇదేంటయ్యా అని వరంగల్ శ్రీనే ఎగ్జిబిటర్లు అడిగితే నేనే puri jagannath వల్ల పద్దెనిమిది కోట్లు నష్టపోయినంటాడు warangal srinu. ఇలా puri jagannath, డిస్ట్రిబ్యూటర్స్, warangal srinu, నైజాంలోని ఎగ్జిబిటర్ల మధ్య లైగర్ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే తాజా ట్విస్ట్ ఏంటంటే రూల్స్ ప్రకారం వరంగల్ శ్రీనుకు కానీ ఎగ్జిబిటర్లకు కానీ puri jagannath ఒక్క రూపాయి కూడా తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదంటూ తెలంగాణ ఫిల్మ్ ఛాంబరే సర్క్యులర్ కూడా జారీ చేసింది. ఈ వివాదంలో puri జగన్నాథ్కు సినీ ఇండస్ట్రీ క్లీన్ చిట్ ఇచ్చేసింది. సో ఎవరు ఎన్ని ధర్నాలు చేసినా కూడా ఇక ఏ లాభము ఉండబోదు. అయినప్పటికీ double ismart విడుదలయ్యేదాకా కూడా పూరికి కాస్త టెన్షన్ తప్పదు. warangal srinu విషయానికి వస్తే వరుసగా పెద్ద పెద్ద ఫ్లాప్లు, డిజాస్టర్లు పడేసరికి warangal srinu కోలుకోలేకపోయాడు. ఒక్క రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే కొన్న సినిమాలన్నీ కూడా అటర్ ఫ్లాప్లు, డిజాస్టర్లు అవడం వల్ల Warangal Srinuకు ఏకంగా వంద కోట్ల రూపాయల నష్టం వచ్చిందని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. దీంతో అసలు ఇండస్ట్రీ నుంచే warangal srinu పూర్తిగా కనుమరుగైపోయాడు. సినీ వ్యాపారంలోకి మళ్ళీ వచ్చే ఛాన్స్ ఇక లేదనే సంకేతాలని ఇచ్చేస్తున్నాడు. అందులో దిల్ రాజుకు పోటీగా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు నైజాంలో గట్టిగానే నిలబడటం వల్ల మరో మూడో శక్తికి చోటు లేకుండా పోయింది. వరంగల్ Srinuకు పూర్తిగా దారులు మూసుకుపోయాయన్నమాట. మళ్ళీ డిస్ట్రిబ్యూటర్గా రావాలన్న ఆశ warangal Srinuకు లేనప్పటికీ ఈ నష్టాన్ని మాత్రం puri jagannath నుంచి ఖచ్చితంగా రాబట్టాలన్నదే ఆయన ప్రయత్నం. చూడాలి మరి warangal srinu ఏం చేస్తారు, puri jagannath ఏం చేయబోతున్నారు అన్న వివరాలు. చివరిగా మరో మాట, లైగర్ సినిమా గురించి ఇంత రచ్చ జరుగుతుంది కదా, అసలు ఈ సినిమా వల్ల puri Jagannadhకు వచ్చిన నష్టం ఎంత అన్న లెక్కలను క్లుప్తంగా చెప్పుకుందాం. నిజానికి లైగర్ సినిమాకు నిర్మాత కేవలం puri jagannath, Charmi మాత్రమే కాదు, puri కనెక్ట్స్ అనే నిర్మాణ సంస్థ ఒకటే ఈ సినిమా నిర్మాణ పనులను చూసుకోలేదు. బాలీవుడ్లో కూడా విజయ్ దేవరకొండను ఎంట్రీ చేయించాలనో లేక మరో కారణమో ఏమో కానీ కరణ్ జోహార్ కూడా పార్ట్నర్ అయ్యారు. మొత్తంగా చూసుకుంటే puri jagannath, చార్మి కౌర్, కరణ్ జోహార్, అపూర్వ మెహతా, హీరో యాష్ జోహార్ ఈ ఐదుగురు కూడా ఈ సినిమాకు నిర్మాతలు. సగం పెట్టుబడిని puri jagannath, చార్మి కౌర్ పెట్టుకుంటే మిగిలిన సగం పెట్టుబడిని ఈ బాలీవుడ్ బృందం పెట్టుకుంది. ఇక ఈ సినిమాకు వంద కోట్ల బడ్జెట్ను పెట్టినట్టు నిర్మాతలే గతంలో చెప్పుకొచ్చారు. ప్రపంచవ్యాప్తంగా థియేట్రికల్ రైట్స్ ద్వారా నిర్మాతలకు ఎనభై ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయల డబ్బులు వచ్చాయి. ఇక నాన్ థియేట్రికల్ రైట్స్ విషయానికి వస్తే లైగర్ సినిమా డిజిటల్ హక్కులను యాభై ఐదు కోట్ల రూపాయలకు పెట్టి హాట్ స్టార్ కొనుగోలు చేసింది. హాట్ స్టార్లో వచ్చిందంటే మా టీవీయే శాటిలైట్ రైట్స్ని కూడా కొనుక్కుంటుంది కదా. నలభై కోట్ల రూపాయలు పెట్టి అన్ని భాషలకు సంబంధించిన లైగర్ సినిమా శాటిలైట్ రైట్స్ను స్టార్ మా సంస్థ కొనుగోలు చేసింది. ఇక మ్యూజిక్ రైట్స్ ద్వారా మరో నాలుగు కోట్ల రూపాయలు వచ్చేసాయి. మొత్తం మీద ఈ నాన్ థియేట్రికల్ రైట్స్ ద్వారా నిర్మాతలకు తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు వచ్చేసాయి అనమాట. ఇందాక మనం థియేట్రికల్ రైట్స్ ద్వారా ఎనభై ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయల డబ్బులు వచ్చాయని చెప్పుకున్నాం కదా. వీటికి అదనంగా మరో తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు నిర్మాతలకు వచ్చాయన్నమాట. మొత్తం కలిపి లైగర్ సినిమా ద్వారా నిర్మాతలకు వచ్చిన డబ్బులు అక్షరాల నూట ఎనభై ఏడు కోట్ల నలభై లక్షల రూపాయలు. ఇవి లైగర్ సినిమా ద్వారా నిర్మాతలకు అన్ని రూపాల్లోనూ వచ్చిన డబ్బులు. వీటిలో పెట్టిన పెట్టుబడి వంద కోట్ల రూపాయలు తీసేస్తే మిగిలింది అక్షరాల ఎనభై ఏడు కోట్ల నలభై లక్షల రూపాయలు. పెట్టుబడిలో సగం పెట్టుబడిని పెట్టారు కాబట్టి puri jagannath చార్మీలకు కూడా లాభాల్లో సగం డబ్బులు వచ్చేస్తాయి. సో ఈ లెక్కను చూసుకుంటే puri jagannath చార్మీలకు కనీసం నలభై నాలుగు కోట్ల రూపాయల వరకు లాభం వచ్చినట్టు లెక్క. నిజానికి ఈ సినిమా వల్ల నష్టపోయింది డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లే, కానీ నిర్మాతలు మాత్రం అస్సలు నష్టపోలేదు. ఇది మాత్రం పచ్చి నిజం. వచ్చిన లాభాల నుంచి కాస్త కోస్తో warangal Srinuకు ఇచ్చి ఈ వివాదాన్ని పరిష్కరించుకోవచ్చు. కానీ ఒప్పందాలు పక్కాగా ఉన్నప్పుడు లాభాలు వచ్చినప్పుడు ఒక్క రూపాయి కూడా ఇవ్వని వాళ్లకు ఇప్పుడు తిరిగి ఇవ్వాల్సిన అవసరమే లేదన్నది puri jagannath భావన, వాదన. అసలే puri jagannath పక్కా బిజినెస్ మ్యాన్ కదా. ఇదండి లైగర్ సినిమా విషయంలో warangal srinu, puri jagannath మధ్య కాంట్రవర్సీకి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.